Big judgement day. Maharashtra Jharkhand ఎన్నికల్లో పెద్ద ఎత్తున కౌంటింగ్ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో మహారాష్ట్రలో అయితే మాత్రం స్పష్టంగా మెజార్టీ మార్కుకు మహాయుతి చేరువలో కనిపిస్తుంది. One forty five magic figure, మొత్తం టూ ఎయిటీ ఎయిట్ స్థానాలు ఉన్నటువంటి మహారాష్ట్ర అసెంబ్లీలో నూట నలభై ఐదు దాటినటువంటి పరిస్థితి మహాయుతి కూటమికి కనిపిస్తుంది. తొలి రౌండ్ కౌంటింగ్ పూర్తయ్యేసరికి దాదాపుగా నూట యాభై స్థానాల్లో మహాయుతి కూటమి లీడ్లో కనిపిస్తుంది. ఇప్పటికే నూట యాభై ఒక్క స్థానాల్లో మహాయుతి కూటమి లీడ్లో ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. మొత్తం మహావికాస్ అఘాడి దాదాపుగా మొదట తొలి పోస్టల్ బ్యాలెట్ కానీ లేకుంటే హోరాహోరీగా పోరు సాగింది. నూట ముప్పై ఏడు నూట ముప్పై ఒకటి అట్లా వచ్చినటువంటి కౌంట్ కాస్త తొంభై రేంజ్కి ప్రస్తుతం మహావికాస్ అఘాడి పడిపోయినటువంటి పరిస్థితి. మహాయుతిలో బీజేపీ నైంటీ ప్లస్లో ఇప్పటికే లీడ్ కొనసాగుతోంది. శివసేన షిండే సేన నలభై ప్లస్లో లీడ్ కొనసాగుతోంది. ఎన్సీపీ అజిత్ పవార్ పంతొమ్మిది స్థానాల్లో లీడ్లో కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఇప్పుడే అందుతున్నటువంటి వార్త, ఔరంగాబాద్లో ఎంఐఎంకు భారీగా మెజారిటీ వచ్చినట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. రెండు రౌండ్లు కౌంటింగ్ పూర్తయ్యేసరికి పదిహేను వేల రెండు వందల నూట పదకొండు ఓట్ల లీడ్లో ఇవాళ ఎంఐఎం మజ్లీస్ అభ్యర్థిగా ఉన్నటువంటి అబ్దుల్ సయ్యద్ పైన ఇంతియాజ్ జలీల్ సయ్యద్ కొంత ఆధిక్యం కనపరుస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఎంఐఎం భారీగా ఇవాళ మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎన్నికల కౌంటింగ్లో ఔరంగాబాద్లో లీడ్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు స్పష్టంగా ఇప్పటికే ముఖ్యమైనటువంటి స్థానాలన్నింటిలో కూడా లీడ్స్ కొంత చూస్తే కనుక వర్లీ స్థానంలో శివసేన ఉద్ధవ్ థాక్రే అభ్యర్థి ఆదిత్య థాక్రే ఆధిక్యం కనిపిస్తుంది. ఇక నాగ్పూర్ సౌత్ వెస్ట్లో డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ లీడ్లో కనిపిస్తున్నారు. ఇక వాళ్ళందరూ కూడా తొలి రౌండ్లు పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల నలభై ఆరు ఓట్లతో ఆధిక్యంలో ముందున్నటువంటి పరిస్థితి. మరోవైపు మహారాష్ట్ర ఎన్నికలతో పాటుగా జార్ఖండ్ కూడా ఒకసారి చూస్తే జార్ఖండ్లో కూడా పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు పూర్తయింది. స్వల్ప ఆధిక్యంలో ఎన్డీఏనే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. తొలి రౌండ్లో కూడా ఎన్డీఏ కొనసాగుతోంది ఆధిక్యం. అయితే పోటాపోటీగా ఎన్డీఏ యూపీఏ కూటముల మధ్య పోరు జార్ఖండ్లో కూడా కనిపిస్తోంది. యూపీఏ కంటే దాదాపుగా మూడు స్థానాల్లో ఎన్డీఏ ఆధిక్యం కనపరుస్తున్నటువంటి పరిస్థితి. అయితే మహారాష్ట్రలో ఒకసారి పోస్టల్ బ్యాలెట్ కనుక చూసుకుంటే ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు కనుక చూస్తే మహాయుతి కూటమికే ఎక్కువ శాతం పోస్టల్ బ్యాలెట్లో లీడ్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మహావికాస్ అఘాడి అట్లాగే మహాయుతి మధ్య వాస్తవానికి పోస్టల్ బ్యాలెట్ తొలి రౌండ్లో కొంత టైట్ ఫైట్ కనిపించింది. ఇరు పక్షాలు కూడా ఇవాళ గెలుపు పైన ధీమాగా ఉన్నటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున అంటే ఒకవైపు ఈవీఎంల ఓట్ల లెక్కింపు పూర్తయినటువంటి ముందు పోస్టల్ బ్యాలెట్ కొంత కొంత కౌంట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వానికి మద్దతుగానే ఉద్యోగులందరూ కూడా ఓటు వేసినట్టుగా స్పష్టంగా మనకు సమాచారం అందుతోంది. పోస్టల్ బ్యాలెట్లో లీడ్ రావడంతో ఈవీఎం ఓట్లు అనుకూలంగా వస్తాయని అంచనాతోటే మహాయుతి కూటమి స్పష్టంగా ఉన్నట్టు తెలుస్తుంది. మహారాష్ట్రలో మహిళల ఓట్లు కూడా అత్యంత కీలకమని చెప్పుకోవాలి. కీలకంగా మారినటువంటి మహిళల ఓట్లు స్పష్టంగా ఇవాళ మహాయుతి వైపే ఉన్నట్టుగా ఏదైతే లడ్కీ బెహన్ స్కీమ్ అక్కడ పెద్ద ఎత్తున కొంత ఓటర్లని ప్రభావితం చూపినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు జార్ఖండ్లో ఇప్పటికే ఎనభై ఒక్క స్థానాలు ఉన్నాయి. ఆ ఎనభై ఒక్క స్థానంలో కూడా ఇండియా కూటమిలో భాగంగా జేఎంఎం నలభై మూడు, Congress ముప్పై స్థానాల్లో లీడ్ కనిపిస్తోంది. ఇక ఆర్జేడీ ఆరు, సిపిఎంఎల్ రెండు స్థానాల్లో పోటీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎన్డీఏ కూటమిలో భాగంగా బీజేపీ అరవై ఎనిమిది స్థానాల్లో పోటీ చేసింది. A J S U All Jharkhand Student Union పది సీట్లలో పోటీ చేసింది. జేడీయూ రెండు సీట్లు, అట్లాగే లోక్ జనశక్తి ఒక స్థానంలో పోటీ చేసింది. జార్ఖండ్లో అయితే మాత్రం మొత్తం ఎనభై ఒక్క స్థానాలకు గాను నలభై రెండు అసెంబ్లీ స్థానాలు మ్యాజిక్ ఫిగర్గా మనకు తెలుస్తోంది. సో వాస్తవానికి మహారాష్ట్రలో కూడా ఒకసారి రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో కనుక మ్యాజిక్ ఫిగర్ నూట నలభై ఐదుగా తెలుస్తుంది. అయితే మహాయుతి కూటమిగా ఉన్నటువంటి బీజేపీలో ప్రస్తుతం one forty nine seats B J P పోటీ చేసింది. ఏక్నాథ్ షిండేకి సంబంధించినటువంటి శివసేన ఎనభై ఒకటి, అజిత్ పవార్ చెందినటువంటి ఎన్సీపీ యాభై తొమ్మిది స్థానాల్లో పోటీ చేసింది. మహావికాస్ అఘాడీ కూటమిలో భాగంగా Congress నూట ఒక్క స్థానాల్లో, ఉద్ధవ్ థాకరేకి సంబంధించినటువంటి శివసేన తొంభై ఐదు, శరద్ పవార్ ఎన్సీపీ ఎనభై ఆరు స్థానాల్లో పోటీ చేసింది. మహారాష్ట్ర ఎన్నికల్లో రెండు వందల ముప్పై ఏడు మంది అభ్యర్థులను బరిలో దింపింది బీఎస్పీ అని కూడా చెప్పుకోవాలి. అయితే మజ్లిస్ నుంచి ఏకంగా పదిహేడు మంది పోటీలో ఉన్నారు. ఈ పదిహేడు మంది పోటీలో ప్రస్తుతం ఔరంగాబాద్ అయితే మాత్రం భారీ మెజారిటీతో దూసుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వాస్తవానికి ఔరంగాబాద్లో ఈస్ట్లో ఎంఐఎంకు భారీ మెజారిటీ లభిస్తుంది. రెండు రౌండ్లలో కౌంటింగ్ పూర్తయ్యేసరికి పదిహేను వేల రెండు వందల పదకొండు ఓట్ల లీడింగ్తో ఎవరైతే ఇంతియాజ్ జలీల్ సయ్యద్ ఆధిక్యం కనపరుస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు రెండు కూటముల్లో కూడా పెద్ద ఎత్తున హోరాహోరీగా వాళ్ళందరూ కూడా ధీమాగా ఉన్నారు. అయితే వాస్తవానికి ఎన్నికల ఫలితాలు రాకముందే రెండు కూటముల్లో కూడా సీఎం సీటు కోసం నేతలు పెద్ద ఎత్తున కుస్తీ పడుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికే ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేసుకుని సీఎం సీట్ తమకంటే తమకే అంటూ కూడా పట్టుబడుతున్నటువంటి నేపథ్యం ప్రస్తుతం మహారాష్ట్రలో ఎన్నికల్లో కనిపిస్తుంది. కౌంటింగ్ వైపు కొనసాగుతుంటే పెద్ద ఎత్తున అంటే రాజకీయాలు, కూటమి రాజకీయాలు పెద్ద ఎత్తున క్యాంప్ రాజకీయాలు తెరలేసే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున ఇప్పటికే ప్రభుత్వ ఏర్పాటు పైన రెండు కూటముల్లో కూడా ధీమాగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజల తమ వైపే మొగ్గు చూపుతారంటూ కూడా ఇరు పక్షాలు కూడా కొంత ధీమాగా ప్రకటించుకున్నటువంటి నేపథ్యం. అయితే ఇప్పటికే Congress పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి నానా పటేల్ కూడా కొంత మహావికాస్ అఘాడి అధికారం చేపట్టి తీరుతుందంటూ కూడా ధీమాగా ఉన్నటువంటి స్పష్టంగా మనకు కనిపిస్తుంది. అయితే Congress సారథ్యంలో ప్రభుత్వం ఏర్పడుతుందంటూ కూడా Congress పార్టీ నాయకులు, పీసీసీ అధ్యక్షులు కూడా కొంత పెద్ద ఎత్తున కాన్ఫిడెన్స్ గా ఉన్నటువంటి పరిస్థితి. అయితే మహావికాస్ అఘాడీ మెజారిటీ దక్కించుకున్న తర్వాత ముఖ్యమంత్రి పీఠం ఎవరికి ఇవ్వాలనే విషయం పైన మాత్రం చర్చించి నిర్ణయం తీసుకుంటామంటూ కూడా పిసిసి అధ్యక్షులు చాలా ధీమాగా ఉన్నారు. ఇక మహాయుతి కూటమిలో కూడా శివసేన అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి సంజయ్ షిర్సత్ కూడా మాట్లాడుతూ ప్రస్తుత సీఎం ఏక్నాథ్ షిండేనే తిరిగి ముఖ్యమంత్రి పగ్గాలు చేపడుతున్నారంటూ కూడా ఆయన చెప్పారు. అయితే బీజేపీ నేత ప్రవీణ్ దరేకర్ మాత్రం తమ నాయకుడు ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి పీఠంపై కూర్చు కూర్చుంటారంటూ కూడా తెలిపారు. అంటే మహాయుతి కూటమిలో ఉన్నటువంటి ఎన్సీపీ కూడా సీఎం సీటు పైనే కొంత ఆశలు పెట్టుకుంది. అజిత్ పవార్ కు ముఖ్యమంత్రి అయ్యేందుకు అన్ని అర్హతలు ఉన్నాయని ఎన్సీపీ కొంత కింగ్ మేకర్ గా మారే అవకాశాలు ఉన్నట్టుగా ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. పెద్ద ఎత్తున ఇవాళ ఫలితాలు ఇంకా రాకుండానే గెలిచినటువంటి అభ్యర్థులను కాపాడుకునేందుకు ఓవైపు శివసేన యూబీటీ కొంత పార్టీ జాగ్రత్త పడుతుందని చెప్పాలంటే తమ తమ ఎమ్మెల్యేలను ఎవరు ప్రలోభ పెట్టకముందే వారిని తరలించడం కోసం ప్రత్యేక హోటళ్లను ముందుగానే రిజర్వ్ చేసుకుంది శివసేన. అయితే బీజేపీ ఎంతకైనా తెగిస్తుంది అంటూ కూడా వాళ్ళ జాగ్రత్తల్లో వాళ్ళు ఉంటే తప్పేముంది అంటున్నారు ఆ పార్టీ నేత రౌత్. అయితే జార్ఖండ్ విషయం తీసుకుంటే జార్ఖండ్ ఓట్ల లెక్కింపు ప్రక్రియలో కూడా పెద్ద ఎత్తున ఇవాళ కౌంటింగ్ సరళి కొనసాగుతున్నటువంటి నేపథ్యం, పెద్ద ఎత్తున Congress పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమి, అట్లాగే బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి శాసనసభ ఎన్నికల్లో హోరాహోరీగా తలపడుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం కౌంటింగ్ రిజల్ట్స్ హోరాహోరీ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇండియా కూటమిలో జార్ఖండ్ ముక్తి మోర్చా మరోసారి అధికారం దక్కించుకోవడం పైన కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. అదేవిధంగా బీజేపీ కూటమి కూడా అధికారం కోసం పెద్ద ఎత్తున కష్టపడిందంటే స్పష్టంగా మనకి ఎన్నికలు చూసి తెలుస్తుంది. దీంతో ఇవాళ రెండు కూటమిల్లో కూడా అధికార పీఠం పైన ఆశలు బాగా పెట్టుకున్నాయి. మొత్తంగా జేఎంఎం నలభై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తుంటే మిగిలినటువంటి స్థానాల్లో ప్రతిపక్షాలు మిత్రపక్షాలు బరిలో నిలిచాయి. ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీజేపీ అరవై ఎనిమిది స్థానాల్లో తలపడింది, మిగిలినటువంటి స్థానాల్లో మిత్రపక్షాలు కేటాయించింది. ఇక Congress పార్టీ ముప్పై స్థానాల్లో పోటీ చేసింది. అయితే కీలక నాయకుల్ని పోటీలో నిలపడంతో గెలుపుపై ఆశలు భారీగానే పెట్టుకుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఎగ్జిట్ పోల్స్ కూడా ఒకసారి చూస్తే బీజేపీకి కూటమికి అంటే బీజేపీ కూటమికే ప్రజలు పట్టం కట్టడం కొంత మనం స్పష్టంగా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ కూటమి దాదాపుగా నలభై రెండు నుంచి నలభై ఏడు స్థానాల్లో గెలిచి సర్కారు ఏర్పాటు చేసే అవకాశం ఉందని చాలా వరకు సర్వే సంస్థలన్నీ అంచనా వేసినటువంటి పరిస్థితి. సో ఈ రోజు జరుగుతున్నటువంటి కౌంటింగ్ కనుక మనం గమనిస్తే పదమూడు రాష్ట్రాల్లో నలభై ఆరు అసెంబ్లీ స్థానాలకు, రెండు లోక్సభ స్థానాలకు కూడా జరిగినటువంటి ఉప ఎన్నికల ఫలితాలు కూడా ఇవాళ వెలువడబోతున్నాయి. పెద్ద ఎత్తున కౌంటింగ్ జరుగుతోంది. వాయనాడుపై అందరి దృష్టి ఉంది. అక్కడ ప్రియాంక గాంధీ ఇప్పటికే లీడ్ లో ఉన్నట్టుగా స్పష్టంగా అక్కడ కౌంటింగ్ ట్రెండ్స్ చూసి తెలుస్తుంది. అర్లీ ట్రెండ్స్ లో ప్రస్తుతం ప్రియాంక గాంధీ వాయనాడ్ ఎంపీ క్యాండిడేట్ గా కొంత ముందంజలో ఉంది. మరోవైపు పెద్ద ఎత్తున గెలుపు అవకాశాలపై రెండు రాజకీయ కూటములు కూడా లెక్కలేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఒకవేళ మ్యాజిక్ ఫిగర్ రాకపోతే స్వతంత్రుల మద్దతు చాలా కీలకంగా స్పష్టంగా తప్పనిసరిగా కనిపిస్తుంది. అయితే కొంతమంది గెలిచినటువంటి అభ్యర్థులు కూడా పార్టీలు మారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో తమ ఎమ్మెల్యేలకు రాజకీయ ప్రత్యర్థుల ఎరవేసే ఛాన్స్ ఇవ్వకూడదని కూడా మహారాష్ట్ర ఎన్నికల్లో కొంత డిఫరెంట్ చిత్రాలు కొంత కనిపిస్తున్నాయి. వాళ్ళు చాలా దూరానికి తీసుకెళ్లే ఆలోచనలు ఉన్నాయి, క్యాంప్ రాజకీయాలకు తెరలేచే అవకాశాలు ఉన్నాయి. అందులో భాగంగానే బీజేపీ, శివసేన, అదే ఎన్సీపీ అజిత్ పవార్, మహాయుతి కూటమి, Congress, శివసేన, యూబీటీ ఇట్లా అన్ని కూటముల్లో కూడా వాళ్ళందరూ కూడా రెండు హెలికాప్టర్లు, హోటళ్లను కూడా బుక్ చేసి పెట్టుకున్నట్టు తెలుస్తుంది. ఇక మహాయుతి కూటమికి ఎడ్జ్ ఉందంటూ కూడా ఎగ్జిట్ పోల్స్ అంచనా వేసినటువంటి నేపథ్యంలో మ్యాజిక్ ఫిగర్ నూట నలభై ఐదు స్థానాలు సాధించడం రెండు కూటములకు కూడా కొంత కష్టంగా ఉందనే అంచనాలు కూడా కొందరు చెప్తున్నారు. సో ఇటువంటి సందర్భాల్లో స్వతంత్రులు, రెబల్ అభ్యర్థులు, తిరుగుబాటుదారులు చాలా కీలకమయ్యే అవకాశాలు మహారాష్ట్రలో కనిపిస్తున్నాయి. హంగ్ అసెంబ్లీ ఏర్పడితే మాత్రం ఖచ్చితంగా తిరుగుబాటు చేసినటువంటి అభ్యర్థులు, స్వతంత్రులు, అట్లాగే రెబల్స్ కీలకంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే రెండు కూటముల వారితో టచ్లో ఉన్నట్టుగా స్పష్టంగా వార్తలు వినిపిస్తున్నాయి. బీజేపీ మహారాష్ట్ర యూనిట్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి చంద్రశేఖర్ భవాన్ కులే మహాయుతి కూటమి మెజారిటీ కంటే కూడా ఎక్కువ స్థానాలు సాధిస్తున్నారు, అత్యంత ధీమాగా ఉన్నట్టుగా ఆయన చెప్పుకుంటున్నారు. ఇక తమ బలాన్ని మరింత పెంచుకోవడం కోసం స్వతంత్ర అభ్యర్థుల మద్దతు కూడా కోరుతామంటూ కూడా ఆయన చెప్పారు. సో ఇప్పుడు ఆయన చేసేటువంటి స్టేట్మెంట్స్ పైన చర్చ జరుగుతుంది. స్వతంత్రులు తమ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రయోజనాల కోసం అధికారం ఎవరు సాధిస్తే అధికార కూటమికి మద్దతు ఇవ్వడం ఒక శుభ పరిణామం అంటూ కూడా కొంతమంది అక్కడ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇక ఎంవీఏ కూడా ద్వంద్వ సవాళ్ళను ఎదుర్కొంటోంది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే మెజార్టీ స్థానాలు సాధించాల్సినటువంటి అవసరం ఉంది. అదే సమయంలో బీజేపీ కనుక చేస్తే ఆపరేషన్ ఆపరేషన్ లోటస్ వ్యూహాన్ని తిప్పికొట్టేందుకు సిద్ధంగా ఉండాలి. అయితే తమ కూటమి ఈసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తీరుతుందంటూ కూడా ధీమాగా Congress పార్టీ నాయకులు చెప్తున్నారు. సో ఇట్లాంటి క్యాంప్ రాజకీయాలు తెరలేస్తున్నటువంటి నేపథ్యంలో వారందరినీ బెంగళూరు లేదా హైదరాబాద్లో ఉన్నటువంటి రిసార్ట్స్ తరలించాలనే యోచనలో కూడా Congress పార్టీ హైకమాండ్ కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఆ బాధ్యతలు కర్ణాటక, తెలంగాణలో Congress కూటమి ప్రభుత్వాలు ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో ఎమ్మెల్యేల క్యాంపులకు ప్రణాళికలు కూడా రచిస్తున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. రెండు రాష్ట్రాల్లో భారీగా రిసార్ట్స్, హెలికాప్టర్లను కూడా సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్, అట్లాగే తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డిలకు మహారాష్ట్రలో గెలిచినటువంటి ఎమ్మెల్యేల బాధ్యతను అప్పగించారనే టాక్ అయితే ప్రధానంగా వినిపిస్తుంది. ఎవరైతే గెలుస్తారో వారిని కొంత ఏ ఏ ప్రాంతాలకు తరలించాలో దానిపైన Congress పార్టీ కూడా ఇప్పటికే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ప్రణాళికలను రెడీ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలు పెద్ద ఎత్తున శనివారం బిగ్ జడ్జిమెంటేగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఫలితాలు, కౌంటింగ్ ట్రెండ్స్ అయితే వస్తున్నాయి. త్వరలోనే ఢిల్లీ అసెంబ్లీలో కూడా ఎన్నికలు ఎదుర్కోవాల్సినటువంటి తరుణంలో ఢిల్లీలో కూడా బీజేపీ జాతీయ స్థాయి కీలక సమావేశం కూడా ఆ పార్టీ నిర్వహించింది. అంటే ఖచ్చితంగా ఇప్పుడు మహాయుతి కూటమికి ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు అక్కడ మహాయుతి కూటమి అనుసరించాల్సినటువంటి వ్యూహం, మరోవైపు ఢిల్లీలో అనుసరించాల్సినటువంటి వ్యూహం పైనే పెద్ద ఎత్తున భేటీలో కార్యాచరణ చర్చించినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఆప్ సంబంధించినటువంటి వ్యవహారంలో ఢిల్లీ బీజేపీ ఎన్నికల వ్యూహాలపైన కూడా సీరియస్ గానే గత రాత్రి బీజేపీ చర్చించింది. సో ఇప్పుడు బీజేపీ నిర్వహించినటువంటి కీలక సమావేశంలో ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడి ఎంపికతో పాటుగా నడ్డా స్థానంలో కొత్త అధ్యక్షుడి ఎంపిక కోసం ఆరు నెలల నుంచి వివిధ పేర్లపై బీజేపీ ఇప్పటికే కసరత్తు చేస్తుంది. ఇందులో తెలంగాణకు చెందినటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటుగా సీనియర్ నేతలు శివరాజ్ సింగ్ చౌహాన్, సునీల్ భూపేంద్ర యాదవ్, దేవేంద్ర ఫడ్నవీస్, ధర్మేంద్ర ప్రధాన్. సో ఇప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ గనక ఈ పేర్లను వినిపిస్తున్నటువంటి క్రమంలో దేవేంద్ర ఫడ్నవీస్ కు జాతీయ స్థాయిలో అధ్యక్ష పదవి గనక కట్టబెడితే ఖచ్చితంగా ఇప్పుడు మహాయుతి కూటమి అంటే శివసేన వైపు నుంచి చెప్తుంది ఒకటే, శివసేన దాదాపుగా నలభై నుంచి యాభై స్థానాలు దాటితే ఖచ్చితంగా సీఎం రేస్లో మహాయుతి కూటమి నుంచి షిండేనే మరొకసారి ఉండే అవకాశం ఉన్నట్లుగా స్పష్టంగా కొంతమంది శివసేన షిండేకి సంబంధించినటువంటి పార్టీ నాయకులు చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఫడ్నవీస్ బీజేపీ ఎన్నికలో ఖచ్చితంగా సీఎం అభ్యర్థిగా తమ నేతే ఉంటారంటూ కూడా బీజేపీ నాయకులు కూడా కొంత సీరియస్గానే చెప్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎట్లా సీఎం అభ్యర్థి పైన కొంత సీరియస్గానే బీజేపీ కూడా ఇప్పటి నుంచే కసరత్తు ప్రారంభం చేసినట్టుగా తెలుస్తుంది. సో ఒకసారి కౌంటింగ్ అప్డేట్స్ కనుక చూస్తే బారామతి శాసనసభ నియోజకవర్గంలో ఎన్సీపీ అభ్యర్థి అజిత్ పవార్ లీడ్లో కనిపిస్తున్నారు. రెండు రౌండ్లు పూర్తయ్యేసరికి ఏడు వేల నూట పదకొండు ఓట్ల మెజారిటీతో ఆయన ఆధిక్యంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఉప ఎన్నికలు ఏదైతే వాయనాడ్ పార్లమెంట్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికల్లో ప్రియాంక గాంధీ భారీ ఆధిక్యం కొనసాగుతోంది. వయనాడ్లో ఆమె భారీ ఆధిక్యంతో కొనసాగుతున్నటువంటి నేపథ్యం దాదాపుగా మెజారిటీ కనుక చూస్తే అరవై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఒక్క ఓట్ల మెజారిటీతో ప్రియాంక గాంధీ దూసుకెళ్తున్నారు. మూడో స్థానంలోకి వెళ్ళిపోయింది నవ్య హరిదాస్ బీజేపీ అభ్యర్థి. పెద్ద ఎత్తున ఇరు అభ్యర్థుల పైన కూడా పెద్ద ఎత్తున చర్చలు జరిగినాయి, డిస్కషన్స్ జరిగినాయి. అనేక అంశాల మీద ఇద్దరి మధ్య బేరీ చేశారు. సామాన్యురాల్ని బీజేపీ నవ్య హరిదాస్ని రంగంలో దింపింది ప్రియాంక గాంధీ పైన. అయితే ప్రియాంక గాంధీ దాదాపుగా అరవై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఒక్క ఓట్ల మెజార్టీతో ఇవాళ ఆధిక్యం దూసుకెళ్తోంది. మరోవైపు ఔరంగాబాద్లో కూడా ఎంఐఎం ఔరంగాబాద్ ఈస్ట్లో కొంత మెజార్టీ కనపరుస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద మహారాష్ట్ర ఎన్నికలు కౌంటింగ్ సరళి కొనసాగుతోంది. పెద్ద ఎత్తున తొలి రెండు రౌండ్లు మూసేసరికి కొంత మహాయుతి కూటమికి పెద్ద ఎత్తున ఇవాళ దాదాపుగా మ్యాజిక్ ఫిగర్ క్రాస్ చేసింది మహాయుతి కూటమని స్పష్టంగా తెలుస్తోంది. పెద్ద ఎత్తున ఇవాళ మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎన్నికల్లో ఒక రకం ఒకవైపు కౌంటింగ్ కొనసాగుతున్నటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. ఇప్పటికే మహాయుతి కూటమి దాదాపుగా రెండు వందలు క్రాస్ చేస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అంటే నూట తొంభై తొమ్మిది స్థానాల్లో ఇవాళ మహాయుతి కూటమి లీడ్లో కనిపిస్తుంది. మహావికాస్ అఘాడీ కేవలం యాభై స్థానాలకే పడిపోయినటువంటి పరిస్థితి. రెబల్స్ అదర్స్ పదిహేను స్థానాల్లో కొంత ముందంజలో ఉన్నారు. ఇక జార్ఖండ్ విషయం తీసుకుంటే కూడా అక్కడ కూడా బీజేపీ ప్లస్కి అంటే ఎన్డీఏ కూటమికి ముప్పై నాలుగు, జేఎంఎం Congress కూటమికి నలభై ఏడు కొంత సీట్ల ఆధిక్యం కనిపిస్తుంది. మొత్తం మీద మహాయుతి కూటమి కొంత భారీ స్థాయిలో భారీ మెజారిటీగా భారీగా రెండు వందల స్థానాల చేరువలో ఇవాళ కొనసాగుతోంది. పెద్ద ఎత్తున మహాయుతి కూటమి పైన ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో మహాయుతి కూటమి భారీ విజయాన్ని మహారాష్ట్రలో సొంతం చేసుకునే అవకాశం ఉంది. నూట తొంభై తొమ్మిది స్థానాల్లో లీడ్లో ప్రస్తుతం కనిపిస్తుంది. ఇంకా రెండో రౌండ్ ముగిసేసరికి ఈ లీడ్ కనిపిస్తుంది. ఇంకా రౌండ్లు వచ్చే కొద్దీ నెంబర్లు అటు ఇటుగా మారే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా అర్లీ ట్రెండ్స్ గానే చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. మొత్తం మీద మహాయుతి కూటమి అయితే మాత్రం స్పష్టమైనటువంటి లీడ్ మహారాష్ట్రలో కనిపిస్తుంది. Big judgement day Maharashtra Jharkhand ఎన్నికల్లో పెద్ద ఎత్తున కౌంటింగ్ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో మహారాష్ట్రలో అయితే మాత్రం స్పష్టంగా మెజార్టీ మార్కుకు మహాయుతి చేరువలో కనిపిస్తుంది. One forty five magic figure, మొత్తం టూ ఎయిటీ ఎయిట్ స్థానాలు ఉన్నటువంటి మహారాష్ట్ర అసెంబ్లీలో నూట నలభై ఐదు దాటినటువంటి పరిస్థితి మహాయుతి కూటమికి కనిపిస్తుంది. తొలి రౌండ్ కౌంటింగ్ పూర్తయ్యేసరికి దాదాపుగా నూట యాభై స్థానాల్లో మహాయుతి కూటమి లీడ్లో కనిపిస్తుంది. ఇప్పటికే నూట యాభై ఒక్క స్థానాల్లో మహాయుతి కూటమి లీడ్లో ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. మొత్తం మహావికాస్ అఘాడి దాదాపుగా మొదట తొలి పోస్టల్ బ్యాలెట్ కానీ లేకుంటే హోరాహోరీగా పోరు సాగింది. నూట ముప్పై ఏడు నూట ముప్పై ఒకటి అట్లా వచ్చినటువంటి కౌంట్ కాస్త తొంభై రేంజ్కి ప్రస్తుతం మహావికాస్ అఘాడి పడిపోయినటువంటి పరిస్థితి. మహాయుతిలో బీజేపీ నైంటీ ప్లస్లో ఇప్పటికే లీడ్ కొనసాగుతోంది. శివసేన షిండే సేన నలభై ప్లస్లో లీడ్ కొనసాగుతోంది. ఎన్సీపీ అజిత్ పవార్ పంతొమ్మిది స్థానాల్లో లీడ్లో కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఇప్పుడే అందుతున్నటువంటి వార్త, ఔరంగాబాద్లో ఎంఐఎంకు భారీగా మెజారిటీ వచ్చినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. రెండు రౌండ్లు కౌంటింగ్ పూర్తయ్యేసరికి పదిహేను వేల రెండు వందల నూట పదకొండు ఓట్ల లీడ్లో ఇవాళ ఎంఐఎం మజ్లీస్ అభ్యర్థిగా ఉన్నటువంటి అబ్దుల్ సయ్యద్ పైన ఇంతియాజ్ జలీల్ సయ్యద్ కొంత ఆధిక్యం కనపరుస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఎంఐఎం భారీగా ఇవాళ మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎన్నికల కౌంటింగ్లో ఔరంగాబాద్లో లీడ్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు స్పష్టంగా ఇప్పటికే ముఖ్యమైనటువంటి స్థానాలన్నింటిలో కూడా లీడ్స్ కొంత చూస్తే కనుక వర్లీ స్థానంలో శివసేన ఉద్ధవ్ థాక్రే అభ్యర్థి ఆదిత్య థాక్రే ఆధిక్యం కనిపిస్తుంది. ఇక నాగ్పూర్ సౌత్ వెస్ట్లో డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ లీడ్లో కనిపిస్తున్నారు. ఇక వాళ్ళందరూ కూడా తొలి రౌండ్లు పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల నలభై ఆరు ఓట్లతో ఆధిక్యంలో ముందున్నటువంటి పరిస్థితి. మరోవైపు మహారాష్ట్ర ఎన్నికలతో పాటుగా జార్ఖండ్ కూడా ఒకసారి చూస్తే జార్ఖండ్లో కూడా పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు పూర్తయింది. స్వల్ప ఆధిక్యంలో ఎన్డీఏనే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. తొలి రౌండ్లో కూడా ఎన్డీఏ కొనసాగుతోంది ఆధిక్యం. అయితే పోటాపోటీగా ఎన్డీఏ యూపీఏ కూటముల మధ్య పోరు జార్ఖండ్లో కూడా కనిపిస్తోంది. యూపీఏ కంటే దాదాపుగా మూడు స్థానాల్లో ఎన్డీఏ ఆధిక్యం కనపరుస్తున్నటువంటి పరిస్థితి. అయితే మహారాష్ట్రలో ఒకసారి పోస్టల్ బ్యాలెట్ కనుక చూసుకుంటే ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు కనుక చూస్తే మహాయుతి కూటమికే ఎక్కువ శాతం పోస్టల్ బ్యాలెట్లో లీడ్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మహావికాస్ అఘాడి అట్లాగే మహాయుతి మధ్య వాస్తవానికి పోస్టల్ బ్యాలెట్ తొలి రౌండ్లో కొంత టైట్ ఫైట్ కనిపించింది. ఇరు పక్షాలు కూడా ఇవాళ గెలుపు పైన ధీమాగా ఉన్నటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున అంటే ఒకవైపు ఈవీఎంల ఓట్ల లెక్కింపు పూర్తయినటువంటి ముందు పోస్టల్ బ్యాలెట్ కొంత కొంత కౌంట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వానికి మద్దతుగానే ఉద్యోగులందరూ కూడా ఓటు వేసినట్టుగా స్పష్టంగా మనకు సమాచారం అందుతోంది. పోస్టల్ బ్యాలెట్లో లీడ్ రావడంతో ఈవీఎం ఓట్లు అనుకూలంగా వస్తాయని అంచనాతోటే మహాయుతి కూటమి స్పష్టంగా ఉన్నట్టు తెలుస్తుంది. మహారాష్ట్రలో మహిళల ఓట్లు కూడా అత్యంత కీలకమని చెప్పుకోవాలి. కీలకంగా మారినటువంటి మహిళల ఓట్లు స్పష్టంగా ఇవాళ మహాయుతి వైపే ఉన్నట్టుగా ఏదైతే లడ్కీ బెహన్ స్కీమ్ అక్కడ పెద్ద ఎత్తున కొంత ఓటర్లని ప్రభావితం చూపినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు జార్ఖండ్లో ఇప్పటికే ఎనభై ఒక్క స్థానాలు ఉన్నాయి. ఆ ఎనభై ఒక్క స్థానంలో కూడా ఇండియా కూటమిలో భాగంగా జేఎంఎం నలభై మూడు, Congress ముప్పై స్థానాల్లో లీడ్ కనిపిస్తోంది. ఇక ఆర్జేడీ ఆరు, సిపిఎంఎల్ రెండు స్థానాల్లో పోటీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎన్డీఏ కూటమిలో భాగంగా బీజేపీ అరవై ఎనిమిది స్థానాల్లో పోటీ చేసింది. A J S U All Jharkhand Student Union పది సీట్లలో పోటీ చేసింది. జేడీయూ రెండు సీట్లు, అట్లాగే లోక్ జనశక్తి ఒక స్థానంలో పోటీ చేసింది. జార్ఖండ్లో అయితే మాత్రం మొత్తం ఎనభై ఒక్క స్థానాలకు గాను నలభై రెండు అసెంబ్లీ స్థానాలు మ్యాజిక్ ఫిగర్గా మనకు తెలుస్తోంది. సో వాస్తవానికి మహారాష్ట్రలో కూడా ఒకసారి రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో కనుక మ్యాజిక్ ఫిగర్ నూట నలభై ఐదుగా తెలుస్తుంది. అయితే మహాయుతి కూటమిగా ఉన్నటువంటి బీజేపీలో ప్రస్తుతం one forty nine seats B J P పోటీ చేసింది. ఏక్నాథ్ షిండేకి సంబంధించినటువంటి శివసేన ఎనభై ఒకటి, అజిత్ పవార్ చెందినటువంటి ఎన్సీపీ యాభై తొమ్మిది స్థానాల్లో పోటీ చేసింది. మహావికాస్ అఘాడీ కూటమిలో భాగంగా Congress నూట ఒక్క స్థానాల్లో, ఉద్ధవ్ థాకరేకి సంబంధించినటువంటి శివసేన తొంభై ఐదు, శరద్ పవార్ ఎన్సీపీ ఎనభై ఆరు స్థానాల్లో పోటీ చేసింది. మహారాష్ట్ర ఎన్నికల్లో రెండు వందల ముప్పై ఏడు మంది అభ్యర్థులను బరిలో దింపింది బీఎస్పీ అని కూడా చెప్పుకోవాలి. అయితే మజ్లిస్ నుంచి ఏకంగా పదిహేడు మంది పోటీలో ఉన్నారు. ఈ పదిహేడు మంది పోటీలో ప్రస్తుతం ఔరంగాబాద్ అయితే మాత్రం భారీ మెజారిటీతో దూసుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వాస్తవానికి ఔరంగాబాద్లో ఈస్ట్లో ఎంఐఎంకు భారీ మెజారిటీ లభిస్తుంది. రెండు రౌండ్లలో కౌంటింగ్ పూర్తయ్యేసరికి పదిహేను వేల రెండు వందల పదకొండు ఓట్ల లీడింగ్తో ఎవరైతే ఇంతియాజ్ జలీల్ సయ్యద్ ఆధిక్యం కనపరుస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు రెండు కూటముల్లో కూడా పెద్ద ఎత్తున హోరాహోరీగా వాళ్ళందరూ కూడా ధీమాగా ఉన్నారు. అయితే వాస్తవానికి ఎన్నికల ఫలితాలు రాకముందే రెండు కూటముల్లో కూడా సీఎం సీటు కోసం నేతలు పెద్ద ఎత్తున కుస్తీ పడుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికే ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేసుకుని సీఎం సీట్ తమకంటే తమకే అంటూ కూడా పట్టుబడుతున్నటువంటి నేపథ్యం ప్రస్తుతం మహారాష్ట్రలో ఎన్నికల్లో కనిపిస్తుంది. కౌంటింగ్ వైపు కొనసాగుతుంటే పెద్ద ఎత్తున అంటే రాజకీయాలు, కూటమి రాజకీయాలు పెద్ద ఎత్తున క్యాంప్ రాజకీయాలు తెరలేసే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున ఇప్పటికే ప్రభుత్వ ఏర్పాటు పైన రెండు కూటముల్లో కూడా ధీమాగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజల తమ వైపే మొగ్గు చూపుతారంటూ కూడా ఇరు పక్షాలు కూడా కొంత ధీమాగా ప్రకటించుకున్నటువంటి నేపథ్యం. అయితే ఇప్పటికే Congress పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి నానా పటేల్ కూడా కొంత మహావికాస్ అఘాడి అధికారం చేపట్టి తీరుతుందంటూ కూడా ధీమాగా ఉన్నటువంటి స్పష్టంగా మనకు కనిపిస్తుంది. అయితే Congress సారథ్యంలో ప్రభుత్వం ఏర్పడుతుందంటూ కూడా Congress పార్టీ నాయకులు, పీసీసీ అధ్యక్షులు కూడా కొంత పెద్ద ఎత్తున కాన్ఫిడెన్స్ గా ఉన్నటువంటి పరిస్థితి. అయితే మహావికాస్ అఘాడీ మెజారిటీ దక్కించుకున్న తర్వాత ముఖ్యమంత్రి పీఠం ఎవరికి ఇవ్వాలనే విషయం పైన మాత్రం చర్చించి నిర్ణయం తీసుకుంటామంటూ కూడా పీసీసీ అధ్యక్షులు చాలా ధీమాగా ఉన్నారు. ఇక మహాయుతి కూటమిలో కూడా శివసేన అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి సంజయ్ షిర్సత్ కూడా మాట్లాడుతూ ప్రస్తుత సీఎం ఏక్నాథ్ షిండేనే తిరిగి ముఖ్యమంత్రి పగ్గాలు చేపడుతున్నారంటూ కూడా ఆయన చెప్పారు. అయితే బీజేపీ నేత ప్రవీణ్ దరేకర్ మాత్రం తమ నాయకుడు ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి పీఠంపై కూర్చు కూర్చుంటారంటూ కూడా తెలిపారు. అంటే మహాయుతి కూటమిలో ఉన్నటువంటి ఎన్సీపీ కూడా సీఎం సీటు పైనే కొంత ఆశలు పెట్టుకుంది. అజిత్ పవార్ కు ముఖ్యమంత్రి అయ్యేందుకు అన్ని అర్హతలు ఉన్నాయని ఎన్సీపీ కొంత కింగ్ మేకర్ గా మారే అవకాశాలు ఉన్నట్టుగా ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. పెద్ద ఎత్తున ఇవాళ ఫలితాలు ఇంకా రాకుండానే గెలిచినటువంటి అభ్యర్థులను కాపాడుకునేందుకు ఓవైపు శివసేన యూబీటీ, కొంత పార్టీ జాగ్రత్త పడుతుందని చెప్పాలంటే తమ తమ ఎమ్మెల్యేలను ఎవరు ప్రలోభ పెట్టకముందే వారిని తరలించడం కోసం ప్రత్యేక హోటళ్లను ముందుగానే రిజర్వ్ చేసుకుంది శివసేన. అయితే బీజేపీ ఎంతకైనా తెగిస్తుంది అంటూ కూడా వాళ్ళ జాగ్రత్తల్లో వాళ్ళు ఉంటే తప్పేముంది అంటున్నారు ఆ పార్టీ నేత రౌత్. అయితే జార్ఖండ్ విషయం తీసుకుంటే జార్ఖండ్ ఓట్ల లెక్కింపు ప్రక్రియలో కూడా పెద్ద ఎత్తున ఇవాళ కౌంటింగ్ సరళి కొనసాగుతున్నటువంటి నేపథ్యం, పెద్ద ఎత్తున Congress పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమి, అట్లాగే బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి శాసనసభ ఎన్నికల్లో హోరాహోరీగా తలపడుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం కౌంటింగ్ రిజల్ట్స్ హోరాహోరీ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇండియా కూటమిలో జార్ఖండ్ ముక్తి మోర్చా మరోసారి అధికారం దక్కించుకోవడం పైన కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. అదేవిధంగా బీజేపీ కూటమి కూడా అధికారం కోసం పెద్ద ఎత్తున కష్టపడిందంటే స్పష్టంగా మనకి ఎన్నికలు చూసి తెలుస్తుంది. దీంతో ఇవాళ రెండు కూటమిల్లో కూడా అధికార పీఠం పైన ఆశలు బాగా పెట్టుకున్నాయి. మొత్తంగా జేఎంఎం నలభై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తుంటే మిగిలినటువంటి స్థానాల్లో ప్రతిపక్షాలు, మిత్రపక్షాలు బరిలో నిలిచాయి. ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీజేపీ అరవై ఎనిమిది స్థానాల్లో తలపడింది, మిగిలినటువంటి స్థానాలను మిత్రపక్షాలు కేటాయించింది. ఇక Congress పార్టీ ముప్పై స్థానాల్లో పోటీ చేసింది. అయితే కీలక నాయకుల్ని పోటీలో నిలపడంతో గెలుపుపై ఆశలు భారీగానే పెట్టుకుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఎగ్జిట్ పోల్స్ కూడా ఒకసారి చూస్తే బీజేపీకి కూటమికి, అంటే బీజేపీ కూటమికే ప్రజలు పట్టం కట్టడం కొంత మనం స్పష్టంగా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ కూటమి దాదాపుగా నలభై రెండు నుంచి నలభై ఏడు స్థానాల్లో గెలిచి సర్కారు ఏర్పాటు చేసే అవకాశం ఉందని చాలా వరకు సర్వే సంస్థలన్నీ అంచనా వేసినటువంటి పరిస్థితి. సో ఈ రోజు జరుగుతున్నటువంటి కౌంటింగ్ కనుక మనం గమనిస్తే పదమూడు రాష్ట్రాల్లో నలభై ఆరు అసెంబ్లీ స్థానాలకు, రెండు లోక్సభ స్థానాలకు కూడా జరిగినటువంటి ఉప ఎన్నికల ఫలితాలు కూడా ఇవాళ వెలువడబోతున్నాయి. పెద్ద ఎత్తున కౌంటింగ్ జరుగుతోంది. వాయనాడుపై అందరి దృష్టి ఉంది. అక్కడ ప్రియాంక గాంధీ ఇప్పటికే లీడ్ లో ఉన్నట్టుగా స్పష్టంగా అక్కడ కౌంటింగ్ ట్రెండ్స్ చూసి తెలుస్తుంది. అర్లీ ట్రెండ్స్ లో ప్రస్తుతం ప్రియాంక గాంధీ వాయనాడ్ ఎంపీ క్యాండిడేట్ గా కొంత ముందంజలో ఉంది. మరోవైపు పెద్ద ఎత్తున గెలుపు అవకాశాలపై రెండు రాజకీయ కూటములు కూడా లెక్కలేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఒకవేళ మ్యాజిక్ ఫిగర్ రాకపోతే స్వతంత్రుల మద్దతు చాలా కీలకంగా, స్పష్టంగా, తప్పనిసరిగా కనిపిస్తుంది. అయితే కొంతమంది గెలిచినటువంటి అభ్యర్థులు కూడా పార్టీలు మారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో తమ ఎమ్మెల్యేలకు రాజకీయ ప్రత్యర్థుల ఎరవేసే ఛాన్స్ ఇవ్వకూడదని కూడా మహారాష్ట్ర ఎన్నికల్లో కొంత డిఫరెంట్ చిత్రాలు కొంత కనిపిస్తున్నాయి. వాళ్ళు చాలా దూరానికి తీసుకెళ్లే ఆలోచనలు ఉన్నాయి, క్యాంప్ రాజకీయాలకు తెరలేచే అవకాశాలు ఉన్నాయి. అందులో భాగంగానే బీజేపీ, శివసేన, అదే ఎన్సీపీ అజిత్ పవార్, మహాయుతి కూటమి, Congress, శివసేన, యూబీటీ ఇట్లా అన్ని కూటముల్లో కూడా వాళ్ళందరూ కూడా రెండు హెలికాప్టర్లు, హోటళ్లను కూడా బుక్ చేసి పెట్టుకున్నట్టు తెలుస్తుంది. ఇక మహాయుతి కూటమికి ఎడ్జ్ ఉందంటూ కూడా ఎగ్జిట్ పోల్స్ అంచనా వేసినటువంటి నేపథ్యంలో మ్యాజిక్ ఫిగర్ నూట నలభై ఐదు స్థానాలు సాధించడం రెండు